చిలకలూరిపేట పట్టణం పురుషోత్తపట్నంలోని సాయినాథ మందిరం నందు శ్రీపాద శ్రీ వల్లభ స్వామి అంతర్ధాన ఆరాధన మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో షోడశాత్మక నామ సంకీర్తన పారాయణం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా గురువారం శ్రీ రావూరి గోపాలరావు ప్రవచన కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. కార్యక్రమంలో పి శ్రీనివాసరావు, పి హరిబాబు, నిర్వాహకులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆచార్య భరద్వాజ గురుదేవులకు, సమర్థ సద్గురు సాయినాథుల వారికి, దత్త పరంపరలో వచ్చినటువంటి గురు స్వరూపాలందరికీ ఇప్పటి వరకు వస్తున్నటువంటి అనేక మంది దత్త స్వరూపాలైన అవధూతలకు, మహాత్ములకు వారి పాదపద్మాలకు ముందుగా ప్రణామం చేసి వారి శుభాశీస్సులు తీసుకుని మనం ఈ సత్సంగాన్ని ప్రారంభించుకున్నాం. గురువారం రోజునే ఎందుకు మనం సాయిబాబా మందిరాలకు వెళతాం? గురువారము గురు అనేటువంటి శబ్దానికి బాహ్యమైన అర్థం అన్నిటికంటే పెద్దది, గొప్పది అని అర్థం, ఒక అర్థం. ఇంకొక అర్థం అజ్ఞానాన్ని అనే చీకటిని, అజ్ఞానం అనే చీకటిని రూపుమాపేటువంటి జ్ఞాన వెలుగు అని ఒక అర్థం. ఇలా పురాణంలో రాశాడు, స్కాంద పురాణంలో. మనందరికీ తెలుసు గురు ధ్యాన శ్లోకం, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అనే శ్లోకం ఆ గురు ఆ గురుగీతలోనిదే. అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే మా త్రిమూర్తుల కంటే కూడా గురువే గొప్పవాడు అని చెప్పారు పార్వతీదేవితో. ఆమె సందేహం కలిగింది, పరమేశ్వర, ఈ సమస్త లోకాలకు దేవతలకు అందరికీ ఆదిభూతుడైనటువంటి దైవం మీరు, అటువంటి మీరు చేతులెత్తి ఎవరికి నమస్కరిస్తున్నారు అని అడిగింది పార్వతీదేవి శివుణ్ణి. అప్పుడు ఆ యొక్క ప్రశ్నతో చాలా సంప్రీతుడైన పరమేశ్వరుడు చెప్పినటువంటి విషయమే గురుగీత. ఆ గురు ధ్యాన శ్లోకంలో ఏముంది? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మొదటి పాదంలో త్రిమూర్తులతో పోల్చారు గురువుని. గురువే బ్రహ్మదేవుడని, గురువే విష్ణువని, గురువే పరమేశ్వరుడని వాళ్ళతో పోల్చి, వాళ్ళతో పోల్చడం వల్ల గురువు ఏం చేయగలడు? బ్రహ్మలాగా సృష్టించగలడు, విష్ణువులాగా స్థితి పాలించగలడు, రక్షించగలడు, శివుడులాగా లయకర్త అయినటువంటి సర్వాన్ని గురు సాక్షాత్ పరబ్రహ్మ. సాక్షాత్ అంటే కళ్ళ ఎదురుగా ఉన్న, పరబ్రహ్మ అంటే ఈ దాన్ని పరబ్రహ్మ అన్నారు. త్రిమూర్తులు కూడా రూపాలే.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపంచ, శ్రీపాదరాజం శరణం ప్రపంచ.
అయితే సాయినాథుల వారు
సాయిరామండి. మన చిలకలూరుపేట పురుషోత్తంపట్నం షిరిడి సాయిబాబా మందిరం శ్రీ సాయి దత్త స్తూపం ప్రాంగణంలో షోడశాహినిక నామ సంకీర్తన పారాయణ జరుగుతూ ఉంది.
భక్తులకి ఒక రెండు విషయాలు చెప్పారు. ఒకటి,
దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర నామం అఖండనామ సంకీర్తన జరుగుతుంది.
కేవల ఆనందంగా ధ్యానించండి అన్నారు. కేవల ఆనందంగా. కేవల ఆనందం అంటే ఏమిటి?
పదహారు రాత్రులు పదహారు పగలుగా ప్రతిరోజు కూడా ఉదయం పూట ప్రవచన కార్యక్రమం జరుగుతూ ఉంది.
అలా ధ్యానించడం మనకు చేతొచ్చా? తెలుసా?
సాయంత్రం ఏడు గంటల నుండి శ్రీ గురు చరిత్ర పారాయణ, అలాగే స్వామివారికి విశేష మంగళహారతి జరుగుతూ ఉంది.
పోనీ ఇక్కడ ఉన్నటువంటి ప్రేక్షకుల్లో ఎవరైనా అలా ధ్యానించారా
మరి ఈ కార్యక్రమం ప్రతిరోజు జరుగుతుంది. మన చిలకలూరుపేట పురుషోత్తపట్నంలో ఉన్నటువంటి సాయిదత్త భక్తులందరూ కూడా ఈ నామ సంకీర్తనలో పాల్గొనండి.
చెప్పండి? కేవల ఆనందంగా ధ్యానించమన్నారు కదా బాబా.
సాయి శ్రీపాదిని అనుగ్రహాశీస్సులు పొందగలరు.
ఎవరైనా ధ్యానించారా అలా కేవల ఆనందంగా?
మరి ఈరోజు నెల్లూరు నుండి వచ్చినటువంటి ఈరోజు నెల్లూరు నుంచి వచ్చినటువంటి శ్రీ ఆర్ గోపాల్ గారు మరి శ్రీ గురువు గురించి, దత్తాత్రేయ స్వామి వారి గురు మహిమ గురించి, గురువుకి శిష్యుడికి ఉన్నటువంటి అసలు సందర్భం గురించి అద్భుతమైన ప్రసంగాన్ని ఇస్తూ ఉన్నారు.
సరే, అది చేత కాకపోతే ఇంకొక చాయిస్, ఇంకొక వెసులుబాటు ఇచ్చారు బాబా. నా యొక్క రూపాన్ని నఖశిఖ పర్యంతము ధ్యానించండి.
మరి అలాగే ఈరోజు సాయంత్రం స్వామివారికి విశేషమైన హారతి ఉంటుంది.
నఖశిఖ పర్యంతం అంటే కాలి వేరు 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 యొక్క గోరు, కాలి వేళ్ళు ఉంటాయి కదా, బొటన వేలు, అక్కడి నుంచి శిఖ అంటే తల వెంట్రుకల వరకు ఉన్నటువంటి రూపాన్ని ధ్యానించమన్నారు.
అలాగే ఇరవయో తారీఖు సోమవారం రోజున దీపావళి పండగ రోజున ఉదయం పూట పది గంటల నుండి శ్రీ లక్ష్మీనారాయణ కోలాట బృందం, శ్రీ దత్తసాయి కోలాట బృందం, వీళ్ళందరూ కూడా అరవై మంది కోలాట బృందంచే
ఏది చేత కాకపోతే ఆనందంగా ధ్యానం చేయాలి కాదు.
సాయి దత్తుని అద్భుతమైన కోలాటాన్ని ప్రదర్శించడం జరుగుతుంది.
అది నిర్గుణ సాధన, ఇది సగుణ సాధన. మనకు నిర్గుణ సాధన చేయలేము, మన చేత కాదు, మన వల్ల కాదు.
కాబట్టి ఈ అరవై మంది సభ్యులతోటి వేసేటువంటి కోలాటాన్ని రసరమ్యంగా, ఎంతో అద్భుతంగా, కన్నుల పండగగా, వీణుల విందుగా జరిగేటువంటి ఈ కోలాటంలో ప్రతి ఒక్క సాయి దత్త భక్తులు కూడా పాల్గొని కోలాటాన్ని తిలకించి మీ అద్భుతమైన ఆనందాన్ని అందుకోగలరు.
ఎందుకని దానికి కారణం చెబుతాడు భగవద్గీతలో కృష్ణుడు. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్త చేతసాం అవ్యక్తాయ గతిర్ దుఃఖం దేహవద్భిరవాప్యతే.
అలాగే ఆ రోజు సాయంత్రం సోమవారం రోజు ఇరవయో తారీఖు దీపావళి పండుగ రోజు సాయంత్రం శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది.
మనందరికీ దేహాభిమానం ఉంది, దేహమే నేను అనేటువంటి భావం.
సాయంత్రం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు శివపార్వతుల కళ్యాణం జరుగుతుంది.
అది ఉండేవాళ్ళు నిర్గుణోపాసన చేయలేరు అన్నాడు భగవంతుడు.
కాబట్టి ఆ కళ్యాణ మహోత్సవాన్ని కూడా అందరూ తిలకించి ఆ సాయి శ్రీపాదిని అనుగ్రహాశీస్సులు పొందగలరు.
అంటే చాలా కష్టం, చేయలేరంటే వీలు కాదని కాదు, చాలా కష్టతరం.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
అందుకని మనం ఏం చేయాలి?
శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.